ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రంలో మరో విషాద ఘటన, 10 మంది కన్నుమూత అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అసలు ఏం జరిగింది ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడ ఏదో చూడండి ఫ్రెండ్స్. ఇక మిజోరంలో విషాద ఘటన చోటు చేసుకుంది. ఐజ్వాల్ జిల్లాలో గ్రానైట్ క్వారీ కూలి 10 మంది కూలీలు మృతి చెందారు. పలువురు శిథిలాల కింద చిక్కుకున్నారు. ఇక పోలీసులు, అధికారులు ఘటనా స్థలానికి చేరుకొని సహాయక చర్యలు చేపట్టారు. ఆ ప్రాంతంలో కురుస్తున్న భారీ వర్షం సహాయక చర్యలకు ఆటంకం కూడా కలిగిస్తుంది. మరోవైపు భారీ వర్షాలతో కొండ చర్యలు విరిగిపడుతున్న ఘటనలతో ఐజ్వాల్లో పాఠశాలలను మూసివేశారు. ఉద్యోగులు వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకోవాలని అధికారులు సూచించారు. ఇక జాతీయ రహదారి 6పై కొండ చర్యలు విరిగిపడడంతో ఐజ్వాల్కు ఇతర ప్రాంతాలతో సంబంధాలు తెగిపోయాయి. మరో 2 రోజులు అస్సాము తదితర ఈశాన్య రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. చూశారు కంటే మొత్తం మీదుగా మిజోరంలో విషాద ఘటన చోటు చేసుకుందండి. అయితే ఐజ్వాల్ జిల్లాలో గ్రానైట్ క్వారీ కూలి 10 మంది అయితే దాదాపుగా చనిపోయారు. అయితే ఇంకా కూడా పలువురు కూడా శిథిలాల కింద ఉన్నట్లు అధికారులు చెబుతున్నారు. ఏదేమైనప్పటికీ ఇదొక విషాద సంఘటన మనం తెలుసుకోవచ్చు ఫ్రెండ్స్. చూశారు ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.